పవన్ కళ్యాణ్ కి సంబంధించిన జెడ్ కేటగిరి సెక్యూరిటీ చూస్తే షాక్ అవ్వాల్సిందే. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కి మరి ఇప్పుడు ఎంతో విపరీతమైనటువంటి క్రేజ్ ఉంది. రాజకీయంగా జనసేన పార్టీతో ఆయన గట్టిగా అయితే పోటీ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీతో కలిసి ఆయన చావో రేవో తేల్చుకోవడానికి సిద్ధమయ్యారు. జగన్మోహన్ రెడ్డిని అధికారం నుంచి ఎలాగైనా గెంటేయాలని అయితే ధీమాగా ఉన్నారు. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డికి చెక్ చెప్పడానికి పవన్ కళ్యాణ్ సిద్ధమైనటువంటి తరుణంలో ఆయనకి థ్రెట్ ఉందని చెప్పి ఇంటెలిజెన్స్ వర్గాలు రిపోర్ట్ అందించింది. సో ఆయనకి బీజేపీతో కూడా మంచి అనుబంధం ఉంది. నేషనల్ వైడ్ గా ఆయనకి పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి చెక్ పెట్టడానికి జూనియర్ ఎన్టీఆర్ ఇంకా మిగతా వాళ్ళని కూడా కలపాలని పవన్ కళ్యాణ్ అనుకుంటున్నారట. అందుకే పవన్ కళ్యాణ్ ని ఇలా వదిలేస్తే ఆయన మాత్రం మామూలుగా ఉండరని ఆయనకి షాక్ ఇవ్వడానికి కొంతమంది ప్రయత్నిస్తున్నట్టుగా ఇంటెలిజెన్స్ వర్గాలు రిపోర్ట్ ఇవ్వడంతో పవన్ కళ్యాణ్ అప్రమత్తమై భారీ సెక్యూరిటీని అయితే అరేంజ్ చేసినట్టుగా తెలుస్తోంది. అయితే ఈ సెక్యూరిటీని పంపించింది స్వయంగా బీజేపీ హైకమాండ్ కావడం విశేషం. So national high command BJP ఇప్పుడు పవన్ కళ్యాణ్ కి జెడ్ కేటగిరీ సెక్యూరిటీని ఇచ్చిందట. సో నిజంగా అందులో మతి భారీగా అయితే ఎన్ఎస్జీ కమాండోస్ తో పాటు సో లేటెస్ట్ గా చాలా మంచి ట్రైనింగ్ తీసుకున్నటువంటి కమాండర్స్ కూడా ఉన్నారట. వీళ్ళందరూ జెడ్ కేటగిరీ సెక్యూరిటీతో సుమారు పద్నాలుగు మంది ఉంటారని, వాళ్ళందరూ ట్రైన్డ్ మరి ఆర్మీ ఆఫీసర్స్ అని, వాళ్ళ దగ్గర లేటెస్ట్ గన్స్ అలాగే ఎక్విప్మెంట్స్ ఉంటాయని, పవన్ కళ్యాణ్ కి చక్ర వ్యూహం మరి పన్నినా సరే వాళ్ళు ఛేదించి తీసుకురాగలిగినటువంటి గొప్ప వీరులుగా ఉంటారని తెలుస్తోంది. దీంతో పవన్ కళ్యాణ్ కి సంబంధించిన ఈ జెడ్ కేటగిరీ సెక్యూరిటీని చూస్తే దిమ్మ తిరగాల్సిందేనట.